ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Welcome to studio in Telugu. అయితే మనకి ఏపీ ఎలక్షన్స్ అయితే మరి నెల రోజుల గ్యాప్ కూడా లేవు. పార్టీ నాయకులంతా వారి ప్రచారాలు అయితే వాళ్ళు కొనసాగిస్తున్నారు. అసలు నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు సీఎం అవుతారో మనకైతే అందరూ ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రజల మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళు ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు. మీ పేరు?
అఖిల్ అండి.
ఓకే అఖిల్ గారు, నెక్స్ట్ మీరు ఎవరు సీఎం అవ్వాలనుకుంటున్నారు?
చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరైనా ప్రాబ్లం లేదండి. మళ్ళీ జగనే రాకూడదు అనుకుంటున్నాం. జగన్ అయితే వద్దు.
ఎందుకనండి?
ఎందుకంటే డెవలప్మెంట్ ఏమీ లేదు, మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ అండి నేను. కాకపోతే ఇప్పుడు నాకు జాబ్స్ లేక ఎక్కడ కడితే అక్కడ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అదే అమరావతి రాజధాని అంటే చాలామంది జాబ్స్ వచ్చాయి, కంపెనీస్ వచ్చాయి, చాలామంది లాట్స్ ఆఫ్ పీపుల్ జాబ్స్ వచ్చాయి. ఇవాళ రోజున చాలామంది ఇంజనీర్స్ కానీ డిగ్రీ హోల్డర్స్ కానీ చిన్న చిన్న జాబులు చేస్తున్నారు. ఎందుకంటే కంపెనీస్ ఏమీ లేవు, ఏ ఇన్వెస్టర్ రాడు, ఇన్వెస్ట్ కూడా చేయట్లేదు. ఎందుకంటే క్యాపిటల్ అనేది కూడా కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు ఈయన సడన్గా వచ్చి ఆల్రెడీ అయిపోయిందా అని సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇచ్చేసిందా, నేను వచ్చి 3 క్యాపిటల్స్ అంటాడు, లేకపోతే ఒక్కోసారి అసలు నేను క్యాపిటల్ ఏ చేయను అంటాడు. ఈయన ఏం చేస్తాడు, ఈయనకే క్లారిటీ లేదు. ఇంక ఈయన ఏం చేస్తాడని మళ్ళీ నెక్స్ట్ వచ్చి వేస్టే కదా.
ఓకే, లాస్ట్ టైం మరి చంద్రబాబు ఉన్నప్పుడు మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జాబ్స్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు, అంటే నెక్స్ట్ వచ్చిన అలాగే
అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే అండి, ఆల్రెడీ లాస్ట్ టైం ఇన్వెస్టర్స్ వచ్చారు కదండి, ఆల్రెడీ గ్లోబల్ సమ్మిట్ జరిగింది, ఇన్వెస్టర్స్ వచ్చారు, అమర్ రాజా బ్యాటరీస్ వచ్చింది, ఇంకా పెద్ద కంపెనీ కియా మోటార్స్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఆల్రెడీ జగన్ వచ్చాక ఏమైందంటే కియా మోటార్స్ ఆల్రెడీ పెట్టిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకున్నారు, అమర్ రాజా బ్యాటరీస్ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయింది కూడా. ఇలాంటి ఇన్వెస్టర్స్ అందరూ బ్యాక్ అయిపోయారు జగన్ వచ్చిన తర్వాత. ఇప్పుడు already last time global summit జరిగింది వైజాగ్లో, ఈ ఇయర్ జరిగినట్టుంది కదా. అసలు ఏ వచ్చినాయండి? ఎవరన్నా బయటకు ఎవరన్నా చెప్పారా ఈ కంపెనీ వచ్చింది, మేము ఈ కంపెనీ తీసుకొచ్చామని? కానీ ఎవరు చెప్పలా. నేనే కాదు, చాలామంది యూత్ కూడా సఫర్ అవుతున్నారు జాబ్స్ లేక. వెల్త్ క్రియేషన్ ఉండాలి కదా, వెల్త్ క్రియేషన్ అనేది జరిగితేనే కదా మనకి అమౌంట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరికి 10,000 వేసాం, 5,000 వేసాము, ఎంత వేసామని చెప్తున్నాడు కానీ ఇంతమందికి నీ జాబ్స్ ఇచ్చామని ఎప్పుడైనా చెప్పాడా? ఎవరికి చెప్పలేదు కదా. అదే కావాల్సింది. డబ్బులు ఏముందండి, వాళ్ళు కాబట్టి ఎవరైనా సంపాదించుకుంటారు.
పథకాల వల్ల అంత యూజ్ అయితే ఉండదు అంటున్నారు మీరు.
అసలు ఏం యూస్ ఉండదండి. ఇప్పుడు ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తున్నారు జనానికి, అదే జాబ్స్ ఇస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఇంతమంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయి బయటకు వస్తున్నారు, ఇయర్ కూడా పాస్ అవుట్ అవుతారు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ 2 years నుంచి పాస్ అయిన వాళ్ళకి జాబ్స్ లేవు ఇక్కడ. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఏమి ఇస్తాడు? ఇయర్ పాస్ అవుట్ అయి బయటకు వచ్చి డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయి బయటకు వస్తారు, వాళ్ళకి ఏమి ఇస్తాడండి ఈయన జాబ్స్? ఈయనైతే కన్ఫర్మ్ రాడు, 99% రాడు ఈయన.
చాలా మంది అయితే మనకి పథకాలు ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ ఇళ్ల స్థలాలు అని చెప్పేసి అన్ని బాగు చేశారు అంటున్నారు. మరి దాని మీద ఏంటంటే
ఏం బాగు చేశారండి? రోడ్లు ఏమన్నా బాగున్నాయా? ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? లేకపోతే ఏదైనా ప్రాజెక్టు పలానా ప్రాజెక్టు పూర్తయిందని చెప్పమని పోలవరం అయిపోయిందా? ఏమన్నా ఒక్కటన్నా అయ్యిందంటే డబ్బులు ఇచ్చానని కాకుండా డబ్బులు కూడా మన జేబులోంచి తీసి మనకే ఇస్తున్నాడు. పెట్రోల్ పెరిగిపోయింది, ప్రతి ఒక్కటి ఇంక్రీజ్ అయింది తప్పితే తగ్గింది అయితే ఏం లేదు కదా. ఆయన డబ్బులు అయితే ఏమి ఇవ్వట్లేదు కదా, మన డబ్బులే మనకి ఇస్తున్నాడు ఆయన. ఈసారి వేసేవాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే 5 ఏళ్ళు పోయింది, 5 years అంటే చిన్న థింగ్ ఏం కాదు కదండి, పెద్ద థింగే. అందుకని చెప్పి వేసేవాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకుని వేస్తే బాగుంటుంది. ఓటు చూసి అభివృద్ధి చేసేవాళ్ళకి ఏంటి? ఆల్రెడీ అమరావతి రాజధాని అయిపోయింది, దాన్ని ఆ రోజున చంద్రబాబు గారు ఉన్నప్పుడు అడిగే కదా చేసింది. మళ్ళీ ఈయన వచ్చి 3 రాజధానులు అంటాడు ఎందుకు? ఆ రోజున అన్ని పార్టీల అధ్యక్షతన జరిగే కదా అమరావతిని తీసుకుంది. మళ్ళీ ఈయన వచ్చి నేను 3 రాజధానులు చేస్తాను అని ఎందుకు చెప్పడం? ఆ రోజున చెప్పొచ్చు కదా నీకు ఇష్టం లేకపోతే.
ఇప్పుడు tdp jenasena అని కలిసి వచ్చాయి కదా, దాని మీద అసలుకి వాళ్ళిద్దరూ కలిసి చేయగలరంటారా పరిపాలన? అప్పుడు అంటే విభేదాలు ఏవి రాకుండా నెక్స్ట్ మనకి అన్ని పనులు అనేది సక్రమంగా చేయగలుగుతారంటారా?
మేమైతే ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఆయనకు అనుభవం ఉంది, ఈయనకి చేయగల సమర్థత ఉంది, ఇద్దరు కలిసి చేయగలరని అనుకుంటున్నాం. చేస్తారు కూడా, ఖచ్చితంగా చేస్తారు.
సో మీరు tdp అంటే ఇండివిజువల్ గా పార్టిసిపేట్ చేస్తే tdp కి ఓట్లేస్తారా జనసేనకి వేస్తారా?
మేమైతే జనసేనకి వేస్తాం, tdp కైనా వేస్తామండి.
ఎందుకని?
రెండిట్లో పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. కాకపోతే మాకు అంటే ఆల్రెడీ చంద్రబాబు గారిని చూసాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దామని మా ఇది.
అంటే మీరు ఆయనకి వ్యక్తిగతంగా ఇష్టమా లేకపోతే ఫ్యాన్ పరంగానా?
వ్యక్తిగతంగానండి, వ్యక్తిగతంగానే ఇష్టం. ఎందుకంటే ఆయన యొక్క ఇప్పుడు ఆయన సినిమాలు చేసుకుని ఆయన లైఫ్ అయితే ఆయన చూసుకోవచ్చు కదా. ఆయనకు అవసరం లేదు అసలు, ఈ ఫీల్డ్ అవసరం లేదు. ఇంత ప్రెషర్ పొద్దున్న లేస్తే ఇంతమంది చీప్ పీపుల్తో పడాల్సిన అవసరం కూడా ఆయనకి లేదు కదా. అందుకని చెప్పేసి ఆయనకి ఒక సినిమా చేసుకుంటేనే కొన్ని వందల కోట్లు వస్తాయి ఆయనకి. ఇంతమంది ఆయన చెప్పులు వాల్యూ కూడా ఉండదు. ఒక్కొక్కరు ఆయన్ని కామెంట్ చేస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు, ఎందుకు ఆయనకు అనవసరం కదా, అందుకని చెప్పేసి.
ఓకే, మరి జనసేనకైతే tdp అది 24 సీట్సే కేటాయించారు కదా, దాని మీద ఒపీనియన్ ఏంటి?
అది ఎవరికి అర్థం కావట్లేదండి, చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. మాకు కూడా ఎవరికి అంటే చాలా తక్కువ సీట్లు వచ్చినాయి, అదొక్కటే కొంచెం కన్ఫ్యూజన్ తప్పితే అది ఎలా ఎవరు వచ్చినా మాకు ప్రాబ్లం లేదండి. పవన్ కళ్యాణ్ గారు ఎటువైపు సపోర్ట్ ఇస్తే మేము కూడా అటే చేస్తాం. ఆయన ఏదైనా సరే ఆలోచించే చేస్తారు. మేము ఎటు ఆయన ఎప్పుడు సపోర్ట్ చేస్తే మేము కూడా అటే చేస్తాం. సీట్ల విషయంలో మాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది, అదైతే కన్ఫర్మ్.